ఫ్రెండ్స్ నమస్కారం. మొదటిసారిగా నా ఛానల్ చూశారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ కొందరు దుర్మార్గులు రిపోర్ట్ కొడతాను. మిత్రులారా, మీరు లైక్ కొట్టండి, తప్పకుండా షేర్ చేయండి. తెలంగాణ శ్వేతపత్రం. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి వన్ మంత్ కాలేదు ఇంకా, అయినా కూడా కేటీఆర్ గారి బలుపు తగ్గలేదు. కేటీఆర్ గారి బలుపు తగ్గలేదు. నేను కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కాదు, కానీ వాళ్ళేమో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే వీళ్ళేమో స్వేదపత్రం రిలీజ్ చేశారు. ఇది నేను నలభై రెండు పేజీల డాక్యుమెంట్ ఇది. దీంట్లో మొత్తం శ్వేతపత్రం ఏంటో వీళ్ళు చెప్పారు. తెలంగాణ శ్వేతపత్రం విధ్వంసం నుండి వికాసం వైపు, సంక్షోభం నుండి సమృద్ధి వైపు. అసలు ఏం విధ్వంసమో కేటీఆర్ ట్విట్టర్ తిల్లుకు తెలియాలి, వికాసం ఏంటో, సంక్షోభం ఏంటో, సమృద్ధి ఏంటో తెలియాలి. ఇక్కడ మొత్తం రా ఇక చూడు రాశాను. అరవై ఏళ్ల తెలంగాణ గోస, అరవై అరవై ఏళ్ల సమైక్య పాలనంతా అరిగోసే, జీవన విధ్వంసం. సమైక్య పాలనలో దశాబ్దాల పాటు దగాపడ్డ ప్రాంతం ఇది. అన్ని రంగాల్లో నేరపూరిత నిర్లక్ష్యం, వలసలు, ఆత్మహత్యలు, కరువులు, కేరపడ్రస్, వివక్ష, విక్షపాతం, ఉద్దేశపూర్వక విధ్వంసం, సేవ చచ్చిన తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వం సమైక్య పాలన తొత్తులుగా మారని తీరు అన్యాయం అన్నారు. అంటే అరవై ఏళ్ళలో తెలంగాణ గోస అంటే ఏంటో చూపించింది, కానీ మీరు పరిపాలించిన పదేళ్లలో కూడా తెలంగాణ గోస లేదా? పదేళ్లలో పోలీసుల చేత నిర్బంధించబడ్డ ఖైదులు లేరా? అక్రమంగా అరెస్టులు లేవా? ఎందుకు ఇలాంటి దుర్మార్గపు కేటీఆర్ అర్థం కాదు. ప్రగతి పాలనకు శ్రీకారమాట, ఆర్థిక ప్రణాళిక, ఆర్థిక క్రమశిక్ష క్రమశిక్షణ, పరిపాలన సంస్కరణలు, పాలన వికేంద్రీకరణ, పాలన ప్రాధాన్యతలు. ఆర్థిక ప్రణాళిక మొత్తం డొల్లస్ అయిపోయింది, లేదు. ఆర్థిక క్రమశిక్షణ, మీకు క్రమశిక్షణ లేదు, ఇదంతా వట్టిదే. ఏదో పేపర్ ఉంది కదా, ఏదో పెన్ ఉంది కదా, ఏదో మీకు ట్విట్టర్ అకౌంట్ బాగా యూజ్ చేయడం వచ్చని మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాను. పరిపాలన సంస్కరణలు, ఎక్కడ పరిపాలన బాగుంది చెప్పండి, ఎక్కడ ఏముంది చెప్పండి? ఏం లేదు. కానీ వట్టిగానే మీరు వాళ్ళు శ్వేతపత్రం రిలీజ్ చేశారు, దాన్ని మీరు తప్పు అని నిరూపించడానికి శ్వేతపత్రం రిలీజ్ చేశారు, అంతే తప్ప మీరు చేసింది ఏం లేదు. రాష్ట్ర ఏర్పాటు నాటి సవాళ్ళు, ఆర్థిక చిక్కులు. ఇప్పుడు రాష్ట్రం ఏర్పడేటప్పుడు మిగుల బయట ఉండే, ఇప్పుడు ఏమైంది? ఆరు లక్షల కోట్ల బయట అయింది, ఆరు లక్షల కోట్ల అప్పైంది. రాజకీయ కుట్రలు, ఇప్పుడు రాజకీయ కుట్రలు లేవా? ఇప్పుడు బరాబరు ఉన్నాయి. విభజన చట్టం అమలు కష్టాలు, ఉద్యోగులు ఆస్తులు పంపిణీ కష్టాలు, విద్యుత్ కొరత, తాగునీటి కొరతలు, తాగునీటిలు ఇప్పుడు కొరతలు ఉన్నాయి, విద్యుత్ ఇప్పటికి కొరత ఉంది. రాజకీయ కుట్రలు మీరున్నప్పుడు విపరీతంగా జరిగాయి, ఆర్థిక చిక్కులు కూడా విపరీతంగా ఉండే, ఏదో మేము అప్పుడు బాగా పొడి చేసామని చెప్పారు. మిత్రులారా, నలభై రెండు పేరు ఉంది, దయచేసి మొత్తం ఇది మొత్తం మీరు వినాల్సిన అవసరం ఉంది ఎంతకైనా. ఉద్యమ విజయమట, తెలంగాణ సాధించిన కుట్రలు ఆగలేదు, కుతంత్రాలు కొదవలేదు. ఏడు మండలాలతో పాటు లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును గుంజుకున్నారు. విభజన చట్టాన్ని ఉల్లంఘిస్తూ తెలంగాణకు రావాల్సిన విద్యుత్, నీటి నీటి వాటలు దక్కకుండా అడ్డంకులు. ఇది కూడా పూర్తి అబద్ధమే, ఎవరేం అడ్డుకోలేదు, కల్వకుంట్ల కుటుంబమే మొత్తం అడ్డుకున్నది తప్ప వీళ్ళ వల్ల ఒరిగేది ఏం లేదు. చూడు, అరవై ఏళ్ళలో తెలంగాణ గోస ఏముందట, నీళ్లు, నిధులు, నియామకాలు దోపిడీ. మరి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం ప్రారంభించినప్పటి నుండి నీళ్ళు ఎవరికి అందుతున్నాయి? ఇంటిని నల్ల నీళ్ళు ఇచ్చారా? ఆ కల్వకుంట్ల కుటుంబాన ఇంటికే మాత్రం నల్ల నీళ్ళు వెళ్తున్నాయి. నిధులు ఏమైనాయి? కల్వకుంట్ల కవితకు నిధులు వెళ్ళాయి.
హరీష్ రావుకు నిధులు వెళ్ళాయి, ముఖ్యమంత్రి కేసీఆర్ నిధులు వెళ్ళాయి, ఎవరికి వెళ్ళాయి? మళ్ళా కేటీఆర్ మీకు నిధులు వెళ్ళాయి, మీ యొక్క విద్య మీ యొక్క కుటుంబ పరిపాలనకు నిధులు వెళ్ళాయి. నియామకాలు ఎవరికి ఉన్నాయి? నియామకాలు కూడా మీ కుటుంబానికి పరిమితం అయ్యాయి తప్ప లేవు. ప్రాజెక్టులు పెండింగ్, కట్టిన మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏమైంది? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమైంది? మొత్తం పిల్లర్లు కుంగిపోతున్నాయి. దీన్ని రేవంత్ రెడ్డి గారు విపరీతంగా పోరాటం చేశారు. చెరువులు, చిన్న నీటి వనరుల విధ్వంసం. మరి ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ అని చెప్పుకుంటూ కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టుకుంటూ దానికి మొత్తం పొక్కిళ్ళు పెట్టి తోవే తవ్వారు తప్ప అది మన యూజ్ ఉందా? దాంట్లో మీరు కమిషన్ రాలేదా? ఈ ఇది చూసుకుంటూ వెళ్తే కనుక దీంట్లో విపరీత గోసలు ఉన్నాయి. వాళ్ళే చెప్తాను తప్ప తెల ఉవ్వెత్తున ఉద్యమం అని కూడా చెప్పారు. ఉవ్వెత్తున ఉద్యమం అంటే కేసీఆర్ అరెస్ట్ అయినట. కేసీఆర్ అరెస్ట్ అయిన ఫోటో దీంట్లో పెట్టారు ఎవరు? శ్వేతపత్రంలో. మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పదమూడు వందల మందికి పైగా బలిదానం అయ్యారు, వాళ్ళ ఫోటో ఎందుకు పెట్టలే? ఇదంతా డొల్లస్ మాటలు. పల్లె ప్రగతి, ఇగో పల్లె ప్రగతి అని చెప్పి దీంట్లో కొన్ని రాశారు. గ్రామ పంచాయతీలకు ఆరు వేల నూట ముప్పై నూట నలభై రెండు కోట్లు విడుదలట. మొత్తం తొమ్మిది వేల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు భవనాలు పెట్టి ఎనిమిది వందల మూడు ఖర్చు పెట్టారు, ఎనిమిది వందల మూడు కోట్లు ఖర్చు పెట్టారట. వైకుంఠ ధామాలు నిర్మించారు, డంపింగ్ యార్డులు నిర్మించారు. ఇవన్నీ దేనికి యూజ్ చెప్పండి? దేనికి యూజ్ చెప్పండి? పల్లె ప్రకృతి వనాలు నిర్మించారు, బహువృత్తి ప్రకృతి వనాలు నిర్మించారు. అరే అడుగులలో కూడా నిర్మిస్తారు, దేనికి యూజ్ చెప్పండి? పల్లె ప్రకృతి వనాలు, రైతు వేదికలు, రైతు ఇవన్నీ అవసరమా? విద్యారంగం అట, బడులన్నీ కూలిపోతున్నాయి. దానిలో విద్యారంగానికి మీరు ఏమేమి కేటాయించారో మొత్తం చూపించారు. వైద్య రంగం కోసం అరవై ఒక్క వేల ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. మరి ఏ వైద్యులు సరిగా పనిచేస్తలేరు, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ బాగలేవు, ఇదంతా పిచ్చు కాదా? శిశు మరణాలు రేటు పెట్టారు. హరితహారం అట, ఎన్ని మొక్కలు బతుకుతున్నాయి? హరితహారం కోసం పదివేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల అట. మొత్తము రెండు వందల డెబ్బై మూడు కోట్లు మొక్కలు పెంపకం చేస్తాడ. ఏడు పాయింట్ ఏడు శాతం పెరిగిన గ్రీన్ కవర్ అట. దేశంలో మొట్టమొదటి స్థానం అట. ఇవన్నీ ఎంత డొల్లస్ మాటలు చెప్పండి. ఆధ్యాత్మిక పరిణామ పరిమాణాలట రెండు వేల ఎనిమిది వందల కోట్లట గుళ్ళకు గోపురాలకు ఖర్చు పెట్టారట. దీంట్లో ఎన్ని కమిషన్ దొబ్బి తినలో. రహదారులు భవన్లాట ఎనిమిది వేల ఐదు వందల యాభై కిలోమీటర్ల కొత్త రహదారులట, మూడు వందల ఎనభై రెండు కొత్త వంతెనలట, జిల్లాకు ఒక సమీకృత కలెక్టర్ భవనం. ఓకే, కలెక్టర్ భవనాలు బాగున్నాయి కానీ నూతన సచివాలయం అట ఎవరు నిర్మించిన వాళ్ళు సచివాలయం అని చెప్పండి. లేదా ఇప్పుడు భవనాల విస్తీర్ణమట ఎంత భవనాలను చెప్పేసి రోడ్లను చేసే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాను. యువతకు ఉపాధి కల్పన, ఉపాధి ఎక్కడ కల్పించినా బ్లడీ ఫుల్. కొంచెం సిగ్గుండాలి నీకు మాట్లాడడానికి. ఉపాధి ఎక్కడ కల్పించినావు చెప్పండి. యువతకు ఎక్కడ ఉపాధి కల్పించినావు? ఏమనంటే ఐటీఐలో కలిపి సాఫ్ట్వేర్లో కలిపి దానిలో అందరూ అందరు ఎవరు పని చేస్తారు? సాఫ్ట్వేర్ కంపెనీలో ఎవరు పని చేస్తారని చెప్పండి. డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చదివిన వాళ్ళకేమో ఉద్యోగాలు, ఎంఎస్సీ బీఎస్సీ చదివిన వాళ్ళకేమో మా హాస్పిటల్లో ఉద్యోగాలు కల్పిస్తలేవు. వైద్య రంగంలో వైద్య రంగంలో ఉద్యోగాలు, విద్యా రంగంలో ఉద్యోగాలు సరిగా శాలరీలు ఇస్తలేవు. ఇంకా పెద్ద పెద్ద మాటలు ఉపాధి కల్పించినామని ఎవరు చెప్తావు నీ డొల్లాస్ మాటలు? వెలకట్లేని ఆస్తులు ఎన్నట ఇవన్నీ చెప్పుకున్నాం. ఇక మిత్రులారా, పెట్టిన ఖర్చు కన్నా పదుల రేట్లు ఎక్కువ ఆస్తులు వచ్చినాయట. పెట్టిన ఇగో చూడు ఈ ఆధారాలు, ఇగో వీళ్ళే శ్వేతపత్రంలో పెట్టిండ్రు. పెట్టిన ఖర్చు కన్నా పదుల రేట్లు ఆదాయాలట. ఎవరికి ఉన్నాయి ఆదాయాలు చెప్పండి. ఏమున్నాయి ఆదాయాలు అంటే బిల్డింగ్లు కట్టడం, భవనాలు కట్టడం ఆదాయమా? అవి కడితే ఆదాయాలు వస్తాయా?
తెలంగాణ దేశానికే దీపస్తంభం, ఆరిపోనివో ఆగిపోనివో మాట. ఇగో చూడండి, ఇవన్నీ మొదలు నలభై రెండు పేర్లు నేను కొన్ని చదివాను ఫ్రెండ్స్. మొత్తానికి శ్వేతపత్రంలో కేటీఆర్ గారు ఏం చెప్తారంటే మూడు మూడు లక్షల కోట్ల మాత్రము అప్పైంది అని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి గారు శ్వేతపత్రంలో ఏం చెప్పారంటే దాదాపు ఆరు లక్షల ఎనభై ఆరు లక్షల ఎనభై వేల కోట్లకు పైగా అప్పైందని ఆయన చెప్పారు. మరి మూడు లక్షలు నమ్మాలా, ఆరు లక్షలు నమ్మాలా అని ప్రజలే నిర్ణయించాలి. ప్రజలారా, మొత్తానికైతే కేసీఆర్ పరిపాలనని, బీఆర్ఎస్ పార్టీని మనం బొందబెట్టాం, కాంగ్రెస్ పార్టీని మనము మా ఇక్కడ గెలిపించాం. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కనుక అభివృద్ధి చేయకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రశ్నించాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాంగ్రెస్ పార్టీ కనుక చూస్తే ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చింది. ఆ ఆరు గ్యారంటీ హామీలు నిజంగా అమలు అవుతాయా? ఆరు గ్యారంటీ అమలు అయితే కనుక తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అప్పులు పెరుగుతాయా లేదా అనేది మన శ్వేతపత్రం ఏంటి, ఏం చెప్తుంది, దాని యొక్క విజయాలు ఏంటి, దాని యొక్క వైఫల్యాలు ఏంటని మనం భవిష్యత్తులో అంటే రానున్న రోజులు నెక్స్ట్ వీడియో మనం చర్చిద్దాం. అంతవరకు ఈ శ్వేతపత్రాన్ని మొత్తం అగ్గిలో పెట్టి కాల్చి పడేయండి. ఎందుకంటే శ్వేతపత్రంలో ఈ రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ పెరిగిన ఆస్తులు రాయలే, వాళ్ళ ఎమ్మెల్యేల ఆస్తులు రాయలే. ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మేము ఏం చేసినాం ఏం చేసినామని చెప్పారు తప్ప ఇదంతా దీంట్లో మొత్తం ఉన్నది అబద్ధమే, మొత్తం అబద్ధమే దీంట్లో ఉన్నది. దీంట్లో అవన్నీ భవనాలు కట్టుడు, రైతు వేదికలు, వైకుంఠ ధామాలు, పల్లె ప్రకృతి వనాలు, స్కాములు, కమిషన్లు, ఇవన్నీ ఎక్కడ ఇవే వాటన్నిటిలో కమిషన్లు జరిగాయి. ఇది మాత్రం ముమ్మాటి సత్యం. అందుకే కేసీఆర్ పరిపాలన మొత్తం ఈ నాకు తెలిసి ఈ ఆరు నెలల్లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో వెళ్ళే అవకాశం ఉంది. దాంట్లో కేటీఆర్, కేసీఆర్, కల్వకుంట్ల కవిత, హరీష్ రావు వీరు నలుగురే మిగిలే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ శ్వేతపత్రాన్ని ఎవరు నమ్మకండి దయచేసి, సారీ శ్వేతపత్రం నమ్మకండి. శ్వేతపత్రంలో అమ అమలు కాకపోతే అప్పుడు మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ మన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ మనం అభివృద్ధి చేసుకుందాం. లేకపోతే మళ్ళీ మనం ప్రశ్నించే వ్యక్తిగా పోరాటం చేద్దాం. నా ప్రశ్న ఎల్లప్పుడూ ప్రజల వైపు ఉంటుంది. ఎవరికి బానిస, ఎవరికి భజన చేసే వ్యక్తి మాత్రం నేను కాదు. నా ఛానల్ తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కేటీఆర్ గారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.